రాష్ట్రంలో గత ప్రభుత్వం అక్రమాలు అయితే ఒక్కొక్కటిగా బయటపడుతున్నాయి. తాజాగా జెన్కోలో అయితే దాదాపు 25 మందికి పైగా ఏఈలను అయితే అక్రమంగా నియమించినట్లయితే ఆరోపణలు వస్తున్నాయి. ముఖ్యంగా KCR బంధువు అంటూ చెప్పేసి బి సరిత అనే ఒక KCR బంధువు అని చెప్పేసి అయితే సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. సో 2017లో అయితే జెన్కో సీఎండి అయితే Prabhakar Rao బి సరితను అయితే నియమించారు. ఎలాంటి రాత పరీక్ష లేకుండానే ఆమెను ఉద్యోగంలోకి తీసుకున్నారు. కాంట్రాక్ట్ పద్ధతిలో ఉద్యోగం తీసుకున్న తర్వాత ఆమెను పర్మనెంట్ కూడా చేశారు. సో ఈ నేపథ్యంలో అయితే దీనికి సంబంధించి అయితే ఆర్డర్ కాపీలు కూడా సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఎందుకంటే ఎలాంటి పరీక్ష నిర్వహించకుండా ఆమెను జాబ్లోకి తీసుకోవడం, వెంటనే శాశ్వత అంటే పర్మనెంట్ చేయడం అనేది వెంట వెంటనే జరిగిపోయాయి. సో ఆమె విషయం ఏంటంటే ఏ పోస్ట్ తీసుకున్న బి సరిత అనే ఆమె దాదాపు అప్పటి నుంచి అంటే ఉద్యోగం పొందిన నుంచి కూడా ఇప్పటి వరకు అంటే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చే వరకు కూడా ఆమె విధులకు హాజరు కాలేదు. అయినప్పటికీ కూడా ఆమె లక్షకు పైగా జీతం అయితే నెల నెల తీసుకున్నారు. అంటే సంవత్సరానికి 12 లక్షలకు పైగా జీతం అయితే ఆమె తీసుకున్నారు. సో ఈ అక్రమాలపై అయితే తాజాగా భారీగా ఆరోపణలు వస్తున్నాయి. సో ఇది KCR బంధువు అని చెప్పేసి అయితే చాలామంది సోషల్ మీడియాలో చెప్తున్నారు. ముఖ్యంగా వినోద్ కుమార్ ఉన్నారుగా మాజీ ఎంపీ, సో ఆయనకు సంబంధించి రిలేషన్ అని చెప్పేసి అయితే సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. సార్ దీనిపై అయితే వినోద్ కుమార్ స్పందించారు. ఆమెకు నాకు ఎలాంటి సంబంధం లేదని చెప్తున్నారు. అయినప్పటికీ కూడా ఈ బీ సరితకి ఉద్యోగం ఇవ్వడానికి కూడా అది అక్రమం అని చెప్పేసి కూడా చాలామంది చెప్తున్నారు. ఎందుకంటే గతంలో మనం చూసాం చాలామంది నిరుద్యోగులు ఉద్యోగం కోసం చాలా ప్రయత్నాలు చేశారు. లక్షలు లక్షలు పెట్టి అయితే వాళ్ళు కోచింగ్ వెళ్ళారు, చాలా ప్రయత్నాలు చేశారు. అయినప్పటికీ కూడా గత ప్రభుత్వం అయితే నోటిఫికేషన్ వేయలేదు. ఈ నేపథ్యంలో అమ్మాయి కూడా సూసైడ్ చేసుకొని చనిపోయింది. దీనిపై కూడా KTR చాలా వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. సో ఈ నేపథ్యంలోనే ఒక ఆమె అంటే బి సరితారావు అనేది KCR సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు, వాళ్ళంతా వెలమలు. సో ఆమెకు అక్రమంగా పోస్టింగ్ ఇవ్వడంపై కూడా సోషల్ మీడియాలో తీవ్ర దుమారం రేగుతుంది. అలాగే బీఆర్ఎస్ మీద కూడా తీవ్ర విమర్శలు వస్తున్నాయి. ఒకవేళ ఇదే నిజమైతే ఇది చాలా పెద్ద నేరంగా మనం భావించవచ్చు. ఎందుకంటే ఏ పోస్ట్ అంటే గెజిటెడ్ స్థాయి పోస్టు, ఈ పోస్ట్ను అమ్ముకున్నాడు అంటే అక్రమంగా ఒక వ్యక్తికి ఇచ్చారంటే ఇది చాలా దారుణంగా మనం భావించవచ్చు. ఎందుకంటే అదొక చిన్న స్వీపరో అటెండరో పోస్ట్ కాదు, సీనియర్ జూనియర్ అసిస్టెంట్ పోస్ట్ కాదు. ఏ పోస్ట్ అంటే గెజిటెడ్ స్థాయి. ఆ పోస్ట్ను కూడా తమ సామాజిక వర్గానికి ఇవ్వడం కూడా ప్రజలైతే జీర్ణించుకోలేకపోతున్నారు. సో ఈ అక్రమాలపై విచారణ జరపాలని చెప్పేసి అయితే వారు డిమాండ్ చేస్తున్నారు. కెమెరామెన్ రాజేంద్రతో శ్రీనివాస్, Oneindia Telugu, Hyderabad.